Good afternoon children. ఈరోజు మనం G F L N twenty five days sorry seventy five days twenty fifth day ఇరవై ఐదో రోజు యాక్షన్ ప్లాన్లో భాగంగా వాహా వాహా వాక్యం, వాహా వాహా వాక్యం. నేను ఒక వాక్యం మీకు ఇస్తాను, మీరు దాన్ని పొడిగించాలి, ఓకేనా? నేను ఒక వాక్యం చెప్తున్నా మీకు. ఫస్ట్ శ్రీదేవి గెడప్. లత మంచి అమ్మాయి. నేను ఇచ్చిన వాక్యం ఇది. నువ్వు దీన్ని కొత్త వాక్యం ఇది చెప్పాలి, ఇంకో వాక్యం యాడ్ చేసి చెప్పాలి.
లత మంచి అమ్మాయి. లత బాగా చదువుతుంది.
Very good. లత మంచి అమ్మాయి మరియు లత బాగా చదువుతుంది. ఇప్పుడు నెక్స్ట్ చెప్పేవాళ్ళు ఈ రెండు చెప్పాలి, ఇంకోటి కొత్తది కూడా చెప్పాలి. నెక్స్ట్ మోనిత.
లత మంచి అమ్మాయి. లత బాగా చదువుతుంది. లత చాలా అందంగా ఉంటుంది.
సూపర్. లత మంచి అమ్మాయి, లత బాగా చదువుతుంది, లత అందంగా ఉంటుంది. మూడు చెప్పింది ఆ అమ్మాయి. నెక్స్ట్ ఫస్ట్ ఏం చెప్పాను?
లత
మంచి అమ్మాయి,
లత మంచి అమ్మాయి. లత బాగా చదువుతుంది. లత బాగా అందంగా ఉంటుంది. లత బాగా పాట పాడుతుంది.
వెరీ గుడ్, బాగా పాటలు పాడుతుంది. ఇప్పుడు నాలుగు వాక్యాలు వచ్చింది మనకి. కనెక్టివిటీ అర్థమైందా? వాహా వాహా వాక్యం అంటే? ఓకే, నెక్స్ట్ ఎవరు చెప్తారు? మేఘన.
లత చాలా మంచి అమ్మాయి. లత బాగా చదువుతుంది. లత చాలా చాలా అందంగా ఉంది. లత చా పాటలు పాడుతుంది.
పాటలు పాడుతుంది.
లత చాలా నా చాలా బాగా నాట్యం చేస్తుంది.
చాలా బాగా నాట్యం చేస్తుంది. Very good, super.
లత మంచి అమ్మాయి. లత బాగా చదువుతుంది. లత చాలా అందంగా ఉంటుంది. లత బాగా పాటలు పాడుతుంది. లత బాగా నాట్యం చేస్తుంది. లత రోజు స్కూల్కి వెళ్తుంది.
Very good. లత రోజు స్కూల్కి కూడా వెళుతుంది. వచ్చి స్కూల్ కంటే అదేగా.
బడికి వెళ్తుంది.
నెక్స్ట్ ఎవరు చెప్తారు? నెక్స్ట్
లత మంచి అమ్మాయి. లత బాగా చదువు లత బాగా చదువుతుంది. లత బాగా అందంగా ఉంది. లత
పాటలు పాడుతుంది.
లత పాటలు పాడుతుంది. లత నాట్యం చేస్తుంది. లత రోజు బడికి వెళుతుంది. రాజా ఇదే లత వాళ్ళ అమ్మ నాన్న మాట వింటుంది.
వెరీ గుడ్, క్లాస్ కొట్టండి. అర్థమైందా? వాహా వాహా వాక్యం అర్థమైందా? Okay, very good.